ఎన్ని ఇవాళ దాని మీద ఒక చరిత్రగా, దాని మీద ఒక పుస్తకం రాయొచ్చు. అటువంటి చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో కేసీఆర్, ఆయనకు తానా అంటే తందాననుకుంటూ పోతున్న కేటీఆర్, హరీష్ రావు, వారికి వంది మాగాదులకు ఉండే ఇక్కడ ఉండే కార్యకర్తలు తప్ప ఇంకోటి కాదు. ఇలా రైతు బంద్, ఇలా రైతు రుణమాఫీ అని చెప్పి మీరు ఎప్పుడైనా రైతు రుణమాఫీ చేసిండ్రా? మీ ముఖాలకు రైతు రుణమాఫీ చేసిన లెక్కలు పెడతారా? ముందు తీసుకొచ్చి చెప్తారా? మా ముఖ్యమంత్రి గారు వంద సార్లు చెప్పారు, లెక్కలు చేసుకున్నారు రండి, మీరెంత చేసిండ్రు మేమెంత చేసినామని చెప్పి చెప్తామన్నారు. ఎక్కడ ముందుకు రారు వీళ్ళు. ఇవాళ ఎక్కడ ఎవరికైనా ఒక్క ఉద్యోగం ఇచ్చినా చెప్పి ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఐదు వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చింది. మీ ముఖాలకు మీరు ఎక్కడైనా ఒక ఉద్యోగాలు ఇచ్చిన, మీ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు తప్ప వేరే ఉద్యోగాలు ఎక్కడైనా ఇచ్చిండ్రా మీరు? అంతేకాకుండా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా ఎక్కడన్నా? ఆ మూడు ఎకరాలకు సరిపడా పంట ఇస్తా అన్నాడు. ఇంకోటి చెప్పిండు కేసీఆర్ గారు, చాలా పెద్ద ఎత్తున చెప్పిండు, నా జన్మనే ఇంత ఎందుకు పుట్టిందేమో, నేను నేను పుట్టిందే రైతుల కొరకేమో, నేను రైతులకు కావాల్సిన మొత్తం యూరియాను కానీ ఇక ఫెర్టిలైజర్ కానీ ఫ్రీగా ఇస్తా అని చెప్పిండు. ఎప్పుడన్నా ఒక్కసారి ఇచ్చిండా? దాంతోపాటు పాల రైతులకు కూడా లీటర్కు నాలుగు రూపాయలు పెంచుతా అన్నాడు, ఆ పెంచిండా? ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిండా? ఆరోగ్యశ్రీ ఏదైతే బకాయిలు ఇచ్చిండా? అన్ని బకాయిలు పెట్టేపోతుంది, బతుకంతా కూడా బకాయిలు పెట్టి ఎదుటి నెట్టిపోతుంది ఇవాళ. ఆ అప్పులన్నీ మేం చేస్తున్నాం ఇవాళ. ఎంతసేపు అవినీతికి బార్లా తెరిచినట్టు గేట్లు తెరిచి అందిన కాడికి అందరూ దొంగలు దొంగలు కదా ఊళ్ళు పంచుకున్నట్టు తలా ఇంత దోసుకొని తింటారు. నీ బిడ్డకేమో ఇక్కడ నుంచి సరిపోక ఢిల్లీ దాకా కళ్ళమ్మే, ఆ కళ్ళు సీసాల వ్యాపారంలో పట్టుబడామె, ఆమె జైలుకు వచ్చే. నీ కొడుకు ఆమె కళ్ళమ్మితే నీ కొడుకేమో నేనేమో ఈ కార్ రేసులలో నేను పెడతా పోటీ పడతా అని చెప్పి నేను ఈ కార్ రేసులు పెట్టి ఇలా అనుమతులు లేకుండా, ఎందుకంటే ఆమెనేమో కళ్ళమ్మి బతుకుతా అనుకున్నది, ఈయనేమో తాగినోడు మళ్ళీ ఊగాలి కదా, ఊగాలంటే ఒక కారు కావాలి మంచిగా, ఇలా కంట్రోల్ తప్పి కారు నడిపేయాలి ఈ కార్ రేస్ అని చెప్పి దాన్ని పెట్టి అందులో భాగవతం పెట్టి అన్నిటికీ తిరోధకాలు ఇచ్చి ఇవాళ ముందుగానేమో మేకపోతు గాంభీర్యం, ఇలా పిట్టదొర మాటలు మాట్లాడుతుంది, అన్నీ నేనే చేసిన, నేను మంత్రిగా నేను బాధ్యత వహిస్తా అని చెప్పి చదువుకున్న సన్నాసివేనైతే నువ్వు కనీసం ఇంగిత జ్ఞానం లేదా? ఇలా ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు డబ్బులు ఇయ్యరాదని తెలియదా? ఆర్బీఐ ఈ మన డబ్బును విదేశాలకు తరలించేటప్పుడు ఆర్బీఐ అనుమతి పొందాలి. ఎందుకంటే నువ్వు విదేశాల్లో చదివచ్చినావు కదా, ఆఖరికి ఆ డాలర్ మార్పిడి గురించి నీకు తెలవాలి కదా. విదేశాలకు పోయి చదివచ్చుకున్నా అని చెప్తావు కదా నువ్వు. నేను మొన్న పోయిన అమెరికాకు పోతే నేను ఏదో టాయిలెట్ రూమ్లోకి పోతే ఆడ కూడా అందరు ఇంగ్లీషే మాట్లాడారు, క్లీన్ చేసేటోళ్ళు. నేను ఇంక ఇక్కడ ఇంగ్లీష్ మాట్లాడితే నేమో ఇంగ్లీష్ బాగా వస్తుందేమో అనుకో నేను అనుకున్నా, అక్కడ అందరూ మాట్లాడతారు ఇంగ్లీష్.
ఇక నీ ఇంగ్లీష్ తెలివికి అంతున్నది, మరి అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి కదా. డాలర్లు కానీ మార్చుకోవాలి, మార్పిడి మార్చుకోవాలి, ఫారెక్స్ రూల్స్ను, ఇలా ఫారిన్ ఎక్స్చేంజ్ను, ఫెరా రూల్స్ను, ఫెమా రూల్స్ను, వీటన్నిటి కూడా రూల్స్ ఉంటాయి. డబ్బులు మార్చుకోవాలంటే వీటికి తగిన నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు అన్నింటి కూడా నేను పాటించాలని చెప్పి ఇంత కూడా సోయి లేకపోతే ఎట్లా? పైపెచ్చు ఒకడేమో లొట్ట పీస్ కేసు అంటాడు, ఒకడేమో లపూట్ కేసు అంటాడు, ఒకడేమో తుమ్రే కేసు అంటాడు, ఒకడేమో తుతుంబాల కేసు అంటాడు. ఈ తుమ్రే గాళ్ళకు, తుతుంబాల గాళ్ళకు, లప్పటి గాళ్ళకి, లపుడు కేసు గాళ్ళకి ఇంత భయం ఎందుకు? ఈ లపుడు గాళ్ళకు కేసే లపుటాయ్ అంటే ఇలా నేను ఒకటే అంటున్నా, ఈ కేసును ఎవరైతే అన్వేషిస్తుండ్రో ఇలా ఆ ఆఫీసర్లు అందరూ కూడా లపుటుగాళ్ళ, తుపేలుగాళ్ళ అంటే వాళ్ళ యొక్క మోరల్ని దెబ్బతినే మాదిరిగా, అధికారుల యొక్క మోరల్ని దెబ్బతినే మాదిరిగా నీ మాటలేంది? ఈయన చదువా సన్యాస ఏమన్నా చూస్తే నేనైతే ఆ రోజే లాగి చెంపకొద్ది కొడుతుంటే. ఏసీబీ ఎంక్వైరీ చేసి బయటకు వస్తుంటే నీకేమైనా వచ్చిందా అంటాడు. సరే, ఇది ప్రొహిబిటెడ్ ఏరియా, గౌరవించాలని ఒక ప్రజాప్రతినిధివి, వాళ్ళు ఆఫీసర్లు అధికారులు, సరే ఇది ప్రొహిబిటెడ్ ఏరియా, నువ్వు ప్రెస్ పక్కన పెట్టుకోమంటే నీకేమైనా వచ్చింది అంటాడు. అంటే నీకు లో లోపల బాగా నొచ్చింది అన్నట్టే కదా, నువ్వు చేసిన తప్పులకు చాలా నొచ్చిందంటే ఒక ప్రశ్న చేసినట్టే కదా లెక్క. ఆయన భాష ఏందో, ఆయన యాస ఏందో, ఆయన రీతి ఏందో, ఆయన రివాజ్ ఏందో తెలంగాణ ప్రజలకైతే అర్థమవుతలేదు. అందుకే అధికారం ఉన్నప్పుడు అహంకారం కళ్ళకెక్కితే ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పిండ్రు వాళ్ళకు. ఇంకా కూడా నిజంగా కూడా నీకు రాజకీయంగా ఒక పార్టీని ఎదుర్కోవాలంటే, రాజకీయంగా ప్రతిపక్షంగా నీ బాధ్యత నిర్వహించాలంటే, ప్రతిపక్షంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హామీలు ఇచ్చింది, ఈ హామీలు నెరవేర్చలేదు, నెరవేర్చమని చెప్పు. ఎవడో చీకటి దొంగలను పెట్టుకొని ఇలా నీ దగ్గర అవినీతి పరంగా సంపాదించిన సొమ్ములు చాలా ఉన్నాయని చెప్పి కొంతమంది యూట్యూబ్ గాళ్ళను, కొంతమంది ట్రోలర్స్ను, కొంతమంది ఈ అందరికి మనిషికో సెల్ ఫోన్ కొనిచ్చి వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది, ఇవాళ నేను అంటున్న బేకార్ గాళ్ళని, ఓ బేకార్ గ్యాంగ్ అంతా ఎంగేజ్ చేసుకున్నాడు. ఆ బేకార్ గ్యాంగ్ అంతా ఎంగేజ్ చేసుకొని దాని ద్వారా చట్ట వ్యతిరేకమైన పనులు చేయడానికి ప్రోత్సహిస్తున్నాడు. నిజంగా కూడా నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే రేవంత్ రెడ్డి గారికి ఇది ఇయ్యలే అని చెప్పి బాధప్తా నీ పార్టీ పేరు మీదే దానికి సమాధానం నేను చెప్తా. ఇలా ఎవడైనా అంటే దొరికిందంతా కూడా మీరే. పేరు అంటే ఇక పార్టీకి పేరు ఊరు లేకుండా పోయిందని వాళ్ళు ఇక తేడతల్లం చేసుకున్నారు. ఇలా బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ముందు మొన్న నేను చెప్పిన పేగుబంధం పోయింది టీఆర్ఎస్తోని తెలంగాణకు పేగుబంధం పోయింది. ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చుకున్నాడో తెలంగాణతోని పేగుబంధం తెగిపోయింది. అక్కడ బీఆర్ఎస్ పెట్టిన తర్వాత అది భూస్థాపితం అయిపోయింది లోక్సభ ఎలక్షన్ల ద్వారా. అయిన తర్వాత ఇవాళ ఇవాళ అక్కడోడు ఇక్కడోడు చాలామంది చిల్లరగాళ్ళు ఉంటారు కదా, వాడోడు వీడోడు తలకు మాసినోడు మోపై ఇటువంటి వాటికి చేయడం మొదలుపెట్టింది. ఇలా ఈ సిరిసిల్ల ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ అవినీతికి పాల్పడని బీఆర్ఎస్ నాయకులు లేడని చెప్తుంది నేను కంటపతంగా. ఎవనికి ఎంత దోస్తే అంత దోసుకుని పోయింది ఇవాళ. చిన్నోని నుంచి ఉంటే మొదలుకుంటే పెద్దోని దాకా. అందుకే వాళ్ళకి ఎవరికి కూడా ముఖాలు చెల్లుబాట్లు కావట్లేదు ఇలా ప్రజల మధ్యలో మాట్లాడడానికి. ఇలా భూకుంభకోణాలు తీస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తుంది. ఇలా ప్రజలందరికీ కూడా ఇలా స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చినాయి. పిల్లికి గంట ఎవరు కట్టాలని మొన్నటిదాకా చూసిండ్రు, ఇక్కడ పిల్లికి గంట కట్టిండ్రు. ఓ అధికారి నికారసైన నికారసైన నిటారైన అధికారి రాగానే పిల్లికి గంట కట్టి మొదలుపెట్టిండు. పెట్టంగానే ఒకరికొకరు కుప్పలు తెప్పలుగా పోయి ఇప్పుడు ఆడ అప్లికేషన్లు ఇస్తాను అందరూ, నా భూమి కబ్జాకైంది, నా భూమి కబ్జాకైంది, నన్ను బెదిరిస్తాను నన్ను బెదిరిస్తాను అని చెప్పి. ప్రభుత్వ సొమ్ము అంటే అధికారంలో ఉన్న పార్టీ సొమ్ము అని అనుకుని భావించిన వాళ్ళంతా కూడా. ప్రభుత్వ అధీనంలో ఉన్న భూమి అంటే ప్రజల భూమి, ప్రజలకు చెందాల్సిన ఆస్తి అది, ప్రజలకు కేవలం మేము జవాబుదారీగా ఉండాలి అనే ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోయి ఇలా కంచె చేను వేసిన సందంగా అందిన కాడికి దోచుకుంటూ పోయింది. ఇలా ఒకడేమో భూమిని తీసుకున్నాడు, ఇంకొకడేమో భూమిని బదలాయించుకొని భూమే ఉండదు కానీ రైతు బంధు అంటే రాబందుల్లాగా ఇలా తెలంగాణ ప్రజలను ఎక్కడికక్కడ వాళ్ళు చెమటోడ్చి కష్టపడి చిందించి కట్టిన ట్యాక్స్లన్నింటినీ కూడా ఎన్ని కోణాల్లో ఎన్ని విధాల్లో దోచుకోనో అన్ని విధాల్లో దోచుకున్నారు ఇవాళ. ఆఖరికి వస్తే ఇవాళ చెప్తున్నా, నీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే నేను సవాల్ చేస్తున్నా ఇవాళ. నీ బీఆర్ఎస్ భవన్ ఏదైతే కట్టుకున్నావో ఆ బీఆర్ఎస్ భవన్లో నీ భూమి ఆక్రమించినవి. ఇవాళ ప్రభుత్వం నీకు ఇచ్చిన భూమి ఎకరం అయితే ఇలా ఎకరం పైనాడు ఉంది. నిజంగా కూడా నీకు ఈ ప్రభుత్వంపై ఈ ప్రజలపైన ప్రేమ ఉన్నట్టయితే ఆ భూమిని ఎంతవరకు నీకు ఇచ్చిండ్రో అంతవరకే కొలిసి తక్కిన భూమిని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుతుంది. సోయి అప్పనంగా నీ ప్రభుత్వ నీ యొక్క ఆఫీస్ పార్టీ ఆఫీస్ పేరు మీద దోపిడీనే, నీ దళారులు దోపిడీనే. అంటే నీ ప్రభుత్వం నీ పార్టీ యొక్క ఆఫీస్ కొరకే దోపిడీ చేసినావంటే ఇక ఎంతమంది ఎంతమంది దోపిడీదారులకు నువ్వు అండగా నిలబడ్డావు ఇలా తేటతెల్లం అయితే కదా. ఇలా ఇంకో రాత్రి పాపం ఎల్ల లక్ష్మీనారాయణ అని చెప్పి రాశాను పేరు. సన్యాసి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? వెనక ముందు చూసుకోకుండా ఎల్ల లక్ష్మీనారాయణ వాడు కాంగ్రెస్ నాడు ఫోటో ఎత్తువి, నీ ముఖం ఎడ పెట్టుకుంటావు ఇలా కేటీఆర్ అని నేను అడుగుతుంది. ఇలా ఎల్ల లక్ష్మీనారాయణ సకమ సౌముడిగా చూకున్నాడు ఆయన. లేకుంటే చెప్పు ఏమన్నా నీ యొక్క ఫోటో గాంధీ కార్డును అంబేద్కర్ కార్డును పెట్టి చెప్పులు దండేసుకోడు నీకు నీ పేపర్కు. ఆ పేపర్ ఏదో గుమస్తా తెలంగాణ గుమస్తాగిరి ఎందుకు చేయాలి? వాస్తవాలను వాస్తవంగా రాయండి.
మా మిత్రుడు రాస్తామని నేను ప్రెస్ పెడతాను. నేను ఇప్పుడు ఆయన దెబ్బ తప్పకుండా డిఫమేషన్ సూట్ వేస్తాడు, నోటీస్ పంపిస్తాడు. ఆయన మీద అభాండం వేత్తిరి. ఆయన నిన్న అభాండాన్ని నేను తుడిచిపెట్టుకుంటా అంటే మన ప్రెస్ వాళ్ళందరూ రాయాలంటే ఎట్లనే? ఆయననైతే నేను నిజాయితీ పరుడు నేను చెప్పుకోవాలి కదా. ఆయన సవాలు విసురుతాడు కదా, దమ్ము ధైర్యం ఉంటే నాకు లేకుంటే ఐదు ఐదు ఎకరాల భూమి అంటాడు కదా. దొంగలను కూడా మనం కాపాడితే ఎట్లనే? ఆయన మీద నీలాపనేమి దేశిరి, ఆ నిందను మనం నిజంగా కూడా మనం అది చేసినట్టే కదా, ఆయన సమర్థించినట్టే కదా. నా రిక్వెస్ట్ ఏంటంటే నిజాలను నిజాలుగా చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తాను. నేను నాది లేదు, నేను ప్రూవ్ చేసుకుంటా రమ్మని అంటాడు ఆయన. అయితే రాజకీయంగా ఎదుర్కోండి, రండి. మీరు అవినీతి నీతివంతులు అయినట్టయితే ఎస్, మా పార్టీలో ఎవరైనా చేసినట్టయితే మా పార్టీలో కూడా చెప్పండి, మేము వద్దని మేము అంటలేము. నిష్పక్షపాతకంగా ఇవాళ ఎంక్వైరీ జరగాలి. ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వానిదే, ప్రజలదే, అది ప్రజలకే చెందాలి. ఏ కనీసం రాసే ముందు పేపరు నీ గుమస్తా నీ నమస్తే తెలంగాణలో ఏ తెలంగాణలో ఉంది నేను ఇలా చెప్తే మన విలేకరు కూడా మరి పడాలి. ఆ పార్టీకి పనిచేస్తున్న విలేకరు, ఆ పేపర్కి పనిచేస్తున్న విలేకరులది కూడా బయటపడతలేదు. సమాజంలో మీరు మాతో కలిసిన మిత్రులు, రాసే ముందు వాస్తవాలు రాయాలి. రేపు పొద్దుగల ఆయన డిఫమేషన్ సూట్ అయితే మళ్ళీ తెల్లారి ఇంటి కూడా ఆయన కాదు కదా రాసే, వచ్చినోడు నువ్వే కదా ఇంటి కూడా వచ్చేది ఆయన మీద. ఆ విలేకరు ఆయన కూడా వచ్చి మళ్ళీ బతిలాడేది ఆయనే కదా. ఆయన నా ఓడే తోటి అని చెప్పి ఆయన ఆయన మళ్ళీ మేమే అంటాం కదా, అన్న ఏదో చెప్పిండే రాసిండు ఇచ్చిపెట్టమని చెప్పి.